ఉదయం న్యూస్ కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ హారిక. గురజాల పట్టణంలో ఆనిగ్రేస్ వృద్ధాశ్రమంలో నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారానికి అంకితంగా కావూరి రామారావు కుమారుడు సాయి శ్రావణ్ పుట్టినరోజు సందర్భంగా గురజాల పట్టణంలోని ఆనిగ్రేస్ వృద్ధాశ్రమంలో చేయూత అనే సేవా కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం తెలుగుదేశం పార్టీ అభిమాని, చర్లగుడిపాడు గ్రామానికి చెందిన కావూరి రామారావు సహకారంతో పద్నాలుగు నెలలుగా కొనసాగుతుంది. ఈ సందర్భంగా వృద్ధాశ్రమంలోని వృద్ధులతో కేక్ కట్ చేసి, ఆ తర్వాత నెలకు సంబంధించిన నిత్యావసర సరుకులు, బియ్యం, వంట నూనె, కూరగాయలు, పండ్లు అందరికీ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో దైద మేజర్ నీటి సంఘాల ప్రెసిడెంట్ జంపని అమరలింగారావు, పదహారో వార్డు తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్ కొట్టే శ్రీనివాసరావు, తవిటి రమేష్, నేలవేలి పెద్ద పిచ్చయ్య, లేళ్ల సాంబశివరావు, వెలనాటి రామారావు, కావూరి రామారావు ప్రతినిధిగా గూడూరు జానకిరాం, ఆశ్రమ నిర్వాహకుడు చింతకాయల యేసయ్య పాల్గొన్నారు.
గురజాల మండలం చల్లపూడి గ్రామానికి చెందిన కావూరు రామారావు గారు కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి గత పదమూడు నెలలుగా వృద్ధాశ్రమం కావాల్సిన నిత్యావసర సరుకులన్నీ పంపిణీ చేస్తున్నాడు. అయితే ఇది పద్నాలుగు నెల. ఇది ప్రత్యేక దీని ప్రత్యేకత ఏంటంటే వాళ్ళ అబ్బాయి చిన్న కుమారుడు పుట్టినరోజు.
సంజీవన్న ఇప్పుడే స్టార్ట్ అయింది.
కుమారుడు పేరు వచ్చి సాయి శ్రవణ్ కుమారు.
రాలా.
ఇతను బర్త్డే సందర్భంగా ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది ఘనంగా. అయితే ప్రతి నెల చేస్తున్నప్పుడు అందులో భాగస్వామ్యం అవటం మాకు చాలా ఆనందంగా ఉంది.
నువ్వు ఏడన్నావు?
ఈ రోజు ప్రత్యేకంగా ఆ అబ్బాయి బర్త్డే కాబట్టి మా బ్లెస్సింగ్స్ ఆ అబ్బాయి మీద ఎప్పుడు ఉంటాయి. దేవుడు అతని ఆరోగ్యాన్ని చల్లగా చూసి హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రెండు మాటలు, చిన్న రెండు మాటలు. పుట్టినరోజు సందర్భంగా
ఈరోజు గురజాల మండలం చల్లగుడిపాడు గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ యువ కార్యకర్త కావూరు రామారావు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన దగ్గర నుంచి ప్రతి నెల కూడా నిత్యావసర సరుకులు ఇస్తూ వస్తూ ఉన్నారు.
దా రమేష్.
ఇది పద్నాలుగో నెల. ఈ నెల ప్రత్యేక ప్రతి నెల కూడా ప్రత్యేకమైన రోజుల్లో ఇస్తూ ఉన్నారు. ఈ నెల ప్రత్యేకమైన దినం వాళ్ళ అబ్బాయి కావూరి సాయి సాయి శ్రవణ్ గారి పుట్టినరోజు సందర్భంగా వాళ్ళ బాబు పుట్టినరోజు సందర్భంగా ఆశ్రమంలో రైసు, నిత్యావసర సరుకులు, కూరగాయలు, వంట నూనె, పండ్లు వృద్ధుల మధ్య కేక్ కట్ చేయడం జరిగింది. అదే మాదిరిగా ప్రతి ప్రతి నెల కూడా ఇవ్వడం అనేది కూడా చాలా గొప్ప విషయం. ఈ నెలలో కూడా వాళ్ళ అబ్బాయి పుట్టినరోజు రావడం కూడా చాలా గొప్ప విషయంగా భావిస్తున్నాం, గర్వంగా భావిస్తున్నాం. ఇలాంటి పుట్టినరోజులు ఆ బాబు ఎన్నెన్నో జరుపుకోవాలని కాంక్షిస్తూ రామారావు గారికి వాళ్ళ కుటుంబానికి దేవుడు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తీసుకో.